హైదరాబాద్ డివిజన్ పరిధిలోని బిక్నూర్, తల్మద్లా మరియు అక్కన్పేట్ మెదక్ సెక్షన్లో ట్రాక్పై నీళ్లు చేరటం కారణంగా కొన్ని రైళ్లను పూర్తిగా రద్దు చేశారు, కొన్ని రైళ్లను పాక్షికంగా రద్దు చేశారు. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 17661 కాచిగూడ నాగర్సోల్ ట్రైన్ను ఆగస్టు 28వ తారీఖున రద్దు చేశారు. అలాగే ట్రైన్ నెంబర్ 17662 నాగర్సోల్ కాచిగూడ ట్రైన్ను ఆగస్టు 29వ తారీఖున రద్దు చేశారు. ట్రైన్ నెంబర్ 77649 కాచిగూడ కరీంనగర్, 77650 కరీంనగర్ కాచిగూడ ట్రైన్ను ఆగస్టు 28వ తారీఖున రద్దు చేశారు. ట్రైన్ నెంబర్ 17641 కాచిగూడ నార్కేర్ ట్రైన్ను ఆగస్టు 28వ తారీఖున, ట్రైన్ నెంబర్ 17642 నార్కేర్ కాచిగూడ ట్రైన్ను ఆగస్టు 29వ తారీఖున రద్దు చేశారు. అలాగే 77606 హుజూర్ సాహెబ్ నాందేడ్ నుంచి మేడ్చల్ వచ్చే ట్రైన్ను ఆగస్టు 28వ తారీఖున రద్దు చేశారు. ఇప్పుడు పాక్షికంగా రద్దయిన ట్రైన్స్ వివరాలను తెలుసుకుందాం. ట్రైన్ నెంబర్ 12794 నిజామాబాద్ తిరుపతి రాయలసీమ ఎక్స్ప్రెస్ను నిజామాబాద్ నుంచి సికింద్రాబాద్ వరకు ఆగస్టు 28వ తారీఖున రద్దు చేశారు. అంటే ఈ ట్రైన్ ఆగస్టు 28వ తారీఖున సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి తిరుపతికి ప్రయాణం చేస్తుంది. అలాగే మరొక ట్రైన్ 20812 హుజూర్ సాహెబ్ నాందేడ్ నుంచి విశాఖపట్నం వెళ్ళే ట్రైన్ను నాందేడ్ నుంచి చర్లపల్లి వరకు ఆగస్టు 28వ తారీఖున రద్దు చేశారు. అంటే ఈ ట్రైన్ ఆగస్టు 28వ తారీఖున చర్లపల్లి నుంచి స్టార్ట్ అయ్యి విశాఖపట్నంకి ప్రయాణం చేస్తుంది. భారీ వర్షాల కారణంగా ప్రయాణికులు ప్రయాణం చేసే ముందు ఆ ట్రైన్ మీరు ప్రయాణం చేసే ట్రైన్ ఉందో లేదో తెలుసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే ట్రాక్ పైకి వాటర్ చేరటం కారణంగా చాలా ట్రైన్స్ని క్యాన్సిల్ చేస్తున్నారు, అలాగే డైవర్ట్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.